మనకి స్వీట్ అనేది ఎక్కువ క్యాలరీస్ని అందిస్తూ ఉంటుంది. అట్లాగే నూనె, నెయ్యి లాంటివి ఎక్కువగా ఉంటాయి. దాహం వేస్తుంది, కొలెస్ట్రాల్ని పెంచుతుంది, బరువును పెంచుతుంది. మరి అలాంటి స్వీట్ వల్ల ఎక్కువ నష్టాలు ఉంటాయని తెలుసు. నష్టం రాకుండా స్వీట్ తినాలంటే ఏ టైంలో తింటే మంచిదంటే, భోజనం చేసిన వెంటనే భోజనంతో పాటు స్వీట్ తినేస్తే నష్టం తగ్గుతుంది. ఎందుకంటారా? మనం తినే ఆహారంలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. పైగా భోజనంతో పాటు కూరలు ఎక్కువ తింటాం కదా, కూరల్లో పీచులు ఉంటాయి. ఈ పీచు పదార్థాలు ఏం చేస్తాయి? ఈ స్వీట్లో ఉండే కొవ్వును కానీ, కొలెస్ట్రాల్ కానీ, ఆ పదార్థాలు చక్కెర కానీ ఇవన్నీ బ్లడ్లోకి వెంటనే చేరకుండా ప్రేగుల నుంచి క్లీన్ చేసి కిందకి లాక్కొచ్చే ప్రయత్నం చేస్తుంది. అందుకని భోజనంతో పాటు ఏమైనా స్వీట్ తిన్నప్పుడు మీకు ఆకలి కూడా చచ్చిపోదు. అదే స్వీట్స్ని మీరు సాయంకాలం పాటు స్నాక్స్ తినేసేసి ఏదైనా అంత మిక్చర్ లాంటిది ఒక స్వీట్ తిన్నారనుకోండి, మీ ఆకలి చచ్చిపోతుంది. అందులో ఫైబర్ ఉండదు కాబట్టి స్వీట్ వల్ల వచ్చే నష్టం డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. ఆలోచించి స్వీట్ తింటే మంచిదని విజ్ఞప్తి.